నమస్తే. ఈరోజు పొదిలి మండలంలో లో జరిగిన ఒక అత్యాచారంపై పొదిలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. గత నాలుగు రోజుల క్రితం పొదిలి మండలంలోని ఒక గ్రామం, ఆ గ్రామంలో అదే గ్రామానికి చెందిన ఒక యువకుడు ఒక మతి స్థిమిత లేని మహిళపై అత్యాచారం చేసిన సంఘటన జరిగింది. ఆ అత్యాచారం చేసిన సంఘటన కుటుంబ సభ్యులు అనుమానంతో ఆ ప్రభుత్వ వైద్య మెరుగైన ప్రభుత్వ వైద్యశాలకు ఒంగోలు తరలించారు. అక్కడ వైద్యశాలలో పరీక్షల అనంతరం అమ్మాయి అత్యాచారానికి గురైందని నిర్ధారించిన పోలీసు వైద్యాధికారులు ఆ కుటుంబ సభ్యులు అనుమానం నిజమైంది. ఆ సంబంధించిన ఆ కుటుంబ సభ్యుల అనుమానం నిజమైన తర్వాత అక్కడ కే సంబంధించిన నివేదిక తీసుకొని పొదిలి పోలీస్ స్టేషన్ పంపడంతో ఈ నేడు పొదిలి పట్ పొదిలి పోలీస్ స్టేషన్లో ఆదివారం నాడు కేసు నమోదు చేశారు. అత్యాచారం కేసు కింద పలు సెక్షన్లతో కేసు నమోదు చేసినట్టు మనకు సమాచారం ఉంది. మొత్తం మీద పొదిలి మండలంలోని గ్రామం ఇలాంటి కేసుల్లో ఆ గ్రామం మహిళలు అలాంటి పేర్లు చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి సూక్ష్మంగా పొదిలి మండలంలోని ఒక గ్రామంలో ఈ మహిళపై అత్యాచారం సంఘటన జరిగింది. అదే గ్రామానికి చెందిన యువకుడు ఈ సంబంధించిన దానికి పాల్పడ్డ సంఘటనని మనకు పోలీసు వర్గాల ద్వారా సమాచారం ఉంది. మొత్తం మీద ఇలాంటి సంఘటన పొదిలి మండలంలో ఎప్పుడూ జరగలేదు. ఈ మాకు తెలియదు, గత పదిహేను సంవత్సరాల నుంచి ఇలాంటి అత్యాచారం సంఘటన జరగలేదు. ఇప్పుడే కొత్తగా ఇది నాలుగు రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది. నేను దీనిపై కేసు నమోదు చేశారు. పొదిలి ఎస్ఐ దీని మీద దర్యాప్తు ప్రారంభించి నిందితులను త్వరలో పట్టుకునేందుకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభించినట్టు మనకు సమాచారం అందుతుంది. ఒకటి రెండు రోజుల్లో నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టు పంపే పరిస్థితి ఉంటుందనేది పోలీసు వర్గాల ద్వారా మనకు అందుతున్న సమాచారం.